Welcome to our channel. నేను మాలతి. రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపిన పార్టీ ఫిరాయించిన brs ఎమ్మెల్యేల కేసు నేడు సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. brs పార్టీ బీఫామ్ మీద గెలిచి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి మారిన 10 మంది ఎమ్మెల్యేలపై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఆ పార్టీకి చెందిన నాయకులు. పార్టీ మారిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించే నిర్ణయం స్పీకర్కు వదలటంతో telangana స్పీకర్ చర్యలు తీసుకోలేదని సుప్రీంను ఆశ్రయించింది brs పార్టీ. కాగా గత విచారణ సందర్భంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత నిర్ణయం తీసుకోవడానికి ఇంకా ఎంత సమయం కావాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ధర్మాసనం. ఎంత సమయం పడుతుందో చెప్పలేకపోతే తామే నిర్ణయం తీసుకుంటామని సుప్రీం తెలపగా, సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటామని చెప్పిన స్పీకర్ తరపు న్యాయవాది సమాధానం తెలియజేశారు. సరైన సమయం అంటే ఎమ్మెల్యేల పదవికాలం ముగిసే సమయమా అని తీవ్ర స్వరంతో ప్రశ్నించింది. ఇక ఈ నేపథ్యంలో నేటి విచారణ కీలకంగా మారగా పార్టీ మారిన ఎమ్మెల్యేల భావితవ్యం నేడు డిసైడ్ కానుంది.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం.